ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో బాణాపురం గ్రామంలో ఏదైతే పది సంవత్సరాల యొక్క మైనర్ బాలిక మీద ఒక అఘాయిత్యానికి మరి కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన కార్యకర్త చేశాడో దాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఉన్నారో వారంతా కూడా జరిగినటువంటి విషయాన్ని ఖండించి దాని మీద పోరాటం చేసి ఇవాళ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వారు చేసిన కార్యక్రమానికి వారిని అభినందించడానికి కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూసి, ఆ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితిని చూసి వారికి ఈరోజు మరి మేమందరం కలిపి ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం చేయడం, అదేవిధంగా ఆ కుటుంబానికి మరి డిగ్రీ వరకు వచ్చే విధంగా అమ్మాయి చదువుకునే విధంగా మరి సాయం చేసేటువంటి విధానం కానీ, లేదా వారికి ఇల్లు కట్టుకుంటే దానికి కొంత ఆర్థిక సాయం కూడా చేస్తామన్న మాట చెప్పడం జరిగింది. అలాగే ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మళ్ళీ పార్టీ పరంగా కూడా వారికి మరింత ఆర్థిక సాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉండామని ఉన్నామనేటువంటి మాట చెప్పడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి అలాగే నేను చెప్తే నేను తెలియజేస్తూ ఉన్నా, ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకి రక్షణ అనేటువంటిది కరువైంది. అందులో భాగంగానే ఒక ఒక ఇక్కడ జరిగినటువంటి సంఘటన, పది సంవత్సరాలు ఉన్నటువంటి మైనర్ బాలిక మీద సుమారు ఆరు ఏడు సార్లు అత్యాచారం చేసే వరకు మరి ఇక్కడ పరిస్థితులు వెళ్ళాయంటే ఒక్కసారి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుచేతంటే మనుషులైనటువంటి మనం, మరి మా మనుషులైనటువంటి మనం ముఖ్యంగా ఒక పార్టీలో నాయకుడిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి ఓపెనింగ్లు చేయించాడు. అట్లాంటి వ్యక్తి ఈ రోజున ఒక బాలిక మీద ఈ రకమైనటువంటి మరి అత్యాచారాన్ని పాల్ప పాల్పడడం అనేటువంటిది మరి సమాజం అంతా కూడా తలదించుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే వాస్తవంగా అప్పుడు ఏదైతే ఆడలేక మధ్యలు తెరవన్న చందంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా సతీష్ గారు కానీ, లేదా బాలకృష్ణ గారు కానీ, లేదా మరి మునుకుమార్ గారు ఎవరైతే బాధితులు ఉన్నారో ఉన్నారో వారు ఇక్కడ స్థానికంగా పోలీస్ స్టేషన్కి వెళితే కనీసం కేసు తీసుకున్న పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మరి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ఎస్పీ గారు ఆఫీస్ తీసుకెళ్తేనే కానీ ఇవాళ కేసు కూడా పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఏదైతే మరి ఇవాళ ఇష్యూ ఈ రకంగా బయటకు వచ్చిన తర్వాత ప్రజలంతా వీళ్ళని చీకొడుతూ ఉంటే ఇప్పుడు హడావిడిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నిన్నొచ్చి మేము ఏదో కొంత డబ్బిస్తున్నాం, లేదా మేము ఇక్కడతో దీన్ని ఎలా చేసేస్తున్నాం అనేటువంటి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. చేతులు దులుపుకున్నారని మేము భావిస్తున్నాం. ఎందుచేత ఈ మాట చెప్తున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించక ముందే మీరు దీని మీద కేసు కట్టి ఉండాలి. అంతేగాని ఇవాళ పోలీసులు చేయాల్సిన ప పనిని కూడా ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా దండగా నిలబడి ఇవాళ ప్రజలను న్యాయం చే చేస్తున్నారనేటువంటి దానికి ముమ్మిడివరం నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ ఉదంతమే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రజలకు అండగా ఉంటాం. ఇక ఏదైతే మరి జనసేన కార్య జనసేన వాళ్ళు ఏదో కౌంటర్ చేశారు మొన్న ఈ విషయంలోనే, అసలు ఆ కార్యకర్త మాకు సంబంధమే లేదు, రెండు వేల పంతొమ్మిదిలోనే మా నుంచి మాకు సంబంధం లేదని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మీకు సంబంధం లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పక్కన నుంచి బట్టి మీరు ఓపెనింగ్లు ఏ రకంగా చేయించారు? మరి ఆ రోజున మరి ఎలక్షన్ ముందు మరి ఉన్నటువంటి మా పితాని బాలకృష్ణ గారు కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఆ రోజున దానికి ఉదాహరణ. మీరు పక్కనే పెట్టుకుని ఎలా జనసేన ఉన్నట్లో ఉన్నటువంటి కార్యకర్తలు, టీడీపీలో ఉన్నటువంటి పైశాచికత్వంతో నిండిపోయినటువంటి మనసులతో ఉన్నటువంటి వారు ఇవాళ ప్రజల మీద ఈ రకంగా అధికారాన్ని దగ్గ మీద అధికారం చేత పట్టుకుని ఇవాళ ప్రజలు హింసిస్తున్న హింసిస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మిమ్మల్ని ఎదుర్కొంటాం, ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక అలాగే మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కాశీబుగ్గలో మరి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే మరి సుమారు పది మంది చనిపోయిన విషయం మీరందరూ కూడా చూస్తున్నారు. మరి అలాగే ఏదైతే అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడూ లేని విధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో సంవత్సరానికి ఐదు వేల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి దేవస్థానంలో మరి అక్కడ కూడా తొక్కిసలాట ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అక్కడ కూడా తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోయేటువంటి పరిస్థితి. అలాగే సింహాచలం దేవస్థానంలో మరి ఏదైతే మంత్రులంతా వెళ్ళి ఒక అవినీతి గోడ కడితే ఆ గోడ కూలిపోయి మరి సుమారు ఏడుగురు చనిపోయిన పరిస్థితి మనందరం కూడా చూసాం. ఇవన్నీ కేవలం ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి సాధించిన విజయాలా అని మేము అడుగుతున్నాం. ఈరోజు ఒక సామాన్యులు ఏదైతే వారికి ఇష్టదైవమైనటువంటి మరి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం కూడా ప్రశాంతంగా చేసుకుని వచ్చే పరిస్థితి ఇవాళ ఈ కూటమిలో లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క వైఫల్యం, భద్రత కల్ భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ విఫలమై ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ రెండు కూడా ఈ రోజున కేవలం ఈ ఉన్నటువంటి అధికార పార్టీ ఇళ్లలో పనిచేసే విధంగా తయారైపోయారు. కొంతమంది మరి కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నప్పటికీ ఇవాళ వ్యవస్థలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు భ్రష్టు పట్టించడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. మరి వారు చెబుతూ ఉన్నారు అది ప్రైవేటు దేవస్థానం అని. నేను అడుగుతూ ఉన్నా ముమ్మిడివరం గ్రామంలో ఉన్నటువంటి మీ విలేకరుల్ని, మరి ఇక్కడ ఏదైతే చెయ్యేరు గునేపల్లి మరి ఎంతో ఫేమస్ అయి ప్రతి ఆదివారం మరి ఎంతోమంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు. అటువంటి దేవస్థానంలో వేల కొలది జనం వస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి వారం చెప్పాలని అడుగుతున్నా. అది ప్రభుత్వం యొక్క బాధ్యత, ఆ కొన్నటువంటి సంస్థల యొక్క బాధ్యత. వారు ఎక్కడ ఏం జరుగుతుందనేటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ లేదా ఇంటెలిజెన్స్ డీజే గారు కానీ మరి దీని మీద నేను నిఘా పెట్టుకుని ఎక్కడైతే మరి జనం ఎక్కువ పెరుగుతున్నారో, గుమిగూడుతున్నారో అటువంటి ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బంది జరగకుండా సామాన్యుల యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, అధికారులది. మరి అది చేయలేనప్పుడు మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. మరి ఈరోజు ఎంత కూడా ప్రభుత్వ వైఫల్యం కారణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో పుష్కరాలు కొంతమందిని చంపేశారు. అలాగే ఆయన వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఇంతమందిని పొట్టన పెట్టుకున్న పాపం ఇది దుర్ఘటన కాదు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగినటువంటిది కానీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట కానీ, లేదా ఏదైతే ఇతర చోట జరుగుతున్న ప్రమాదాలు కానీ ప్రమాదాలు కాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మెలగాలని కోరుతూ ఉన్నాం. దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదైతే ప్రజ ఈరోజు ప్రజలంతా కూడా మన మీద తిరుగుబాటు చేస్తారేమో, మనం పరిపాలించడంలో వైఫల్యం చెందాం, అది దొరికిపోయాం కాబట్టి దీన్ని మార్ మరల్చాలంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలన్నటువంటి దాంట్లో భాగంగానే మరి నేడు ఎవరైతే మనకున్నటువంటి మరి జోగి రమేష్ గారిని, వారి కుటుంబ వారి సతీమణి గారిని వారిని మరి అరెస్ట్ చేసే కార్యక్రమం చేసి మరి అక్రమ మద్యం కేసులు అరెస్ట్ చేసి వారి మీద వారిని వేధింపులకు గురి చేస్తున్నారని మనవి చేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఓ మాట చెప్పారు, ఎవరైనా ఎక్కడైనా బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ షాప్ పెడితే నేను బెల్ట్ తీసేస్తాననే మాట చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన కంట్రోల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అంతా కూడా ఉండగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైతే అది అనధికార పార్టీ అంటే అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ మంత్రి నిజంగా ఒక ఐదు మరి కుటీర పరిశ్రమల్లో మరి లిక్కర్ ఫ్యాక్టరీలు, నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టి పద్దెనిమిది నెలలుగా మద్యం అమ్మేస్తుంటే మీరు గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే మీకున్నటువంటి మంత్రిని ఇప్పటికే మీరు ఎక్సైజ్ మంత్రిని బర్తరఫ్ చేయాలా, అలాగే ఈ వైఫల్యాలకు కారణమవుతున్న హోమ్ మినిస్టర్ గారిని బర్తరఫ్ చేయాలా. మరి ఈ కార్యక్రమాలన్నీ చేయలేకపోతున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. గతంలో హుందా కలిగినటువంటి రాజకీయాలు రాజకీయవేత్తలు వారి విధులు వారు సక్రమంగా నిర్వర్తించలేకపోతే వారి మీద ఒక అభియోగం వస్తే వారు తప్పుకొని హుందాగా వ్యవహరించేవారు. ఇవాళ పూర్తిగా మరి సిగ్గుమాలినటువంటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏదైతే మరి సుమారు ఐదు కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి అక్రమ మద్యం బెల్ట్ షాప్ అయితే వేరు, కానీ అక్రమ మద్యం డిస్టిలరీలు పెట్టి ఐదు జిల్లాల్లో, ఇబ్రాహీంపట్నంలో, పాలకొల్లులో, అమలాపురంలో ఇట్లా మరి సంపద సృష్టిస్తాననే విధంగా ఎమ్మెల్యేలందరినీ కూడా ఇవాళ మద్యం వ్యాపారస్తులుగా తయారు చేసేసి రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టి చేసేస్తూ ఉంటే దానికి మీరు అరెస్ట్ చేయవలసినటువంటిది జోగి రమేష్ గారిని కాదు, మీకున్న అసమర్థ మంత్రిని బర్తరఫ్ చేసి నువ్వు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళాలి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి కేవలం ఈ విషయాలే కాదు, వచ్చినటువంటి పద్దెనిమిది నెలల్లో ప్రజలకి రక్షణ కల్పించడంలో కానీ లేదా డిపార్ట్మెంట్ని కంట్రోల్ చేయడంలో కానీ ఇవాళ అధికారుల్ని కంట్రోల్ చేసి వారి వారి చేత పనులు చేయించడంలో కానీ పూర్తిగా అవినీతిమయంలో ఈ రాష్ట్రం మగ్గిపోతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్న ప్రజలందరికీ అండగా దండగా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. తప్పనిసరిగా మన మెడికల్ కాలేజీ ఉద్యమాలు కానీ లేదా ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తుల్ని తెగనమ్మే కార్యక్రమం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి రాబోయేటువంటి కాలంలో బుద్ధి చెప్తారు ప్రజలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ప్రత్యేకంగా మరొకసారి అభినందిస్తూ వారి పోరాట ఫలితమే ఇవాళ ఈ గ్రామంలో ఎవరైతే మరి మైనర్ బాలిక అత్యాచారానికి గురైందో కొంతమేరకైనా ప్రభుత్వం కూడా దిగొచ్చింది. మరి ఇట్లాంటి ఇంకా ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరిగాయి, కానీ అవి కూడా బహిర్గతం కావట్లేదు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం మరి యొక్క కబంధ హస్తాల్లో కీచకుల యొక్క ఇదిలో నలిగిపోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వాస్తవంగా నారా చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వంలో ఒకవైపున మన మహిళలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ మరి ఈ రోజున వన్డే మ్యాచ్ల్లో మరి వారి యొక్క ప్రతిభ చూపించి గర్వకారణంగా చెప్పుకునే పరిస్థితిలో ఉంటే, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఈ రకంగా జనసేన లేదా ఈ కూటమి ప్రభుత్వంలో కీచకుల యొక్క చేతుల్లో ఇట్లాంటి మరి మైనర్ బాలికలు ఇవాళ వారి వారిని చిదిమేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి తగినటువంటి మూల్యం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెల్లించుకోక తప్పదని మనవి చేస్తూ, ఏదైతే నిన్న వచ్చిన మంత్రి గారు ఇంకా ఉన్న పెద్దలు వచ్చారు, వారు ఒకవైపున చేస్తూనే మా మీద అక్కసు అక్కసులు ఇచ్చేస్తున్నారు. ఏమని మీరు ఏదైతే మరి కేవలం హత్య రాజకీయాలు చేస్తున్నారని. ఇవాళ ఎక్కడ కూడా హత్య రాజకీయాలు మేము మేము పాల్పడట్లేదు. ఇవాళ ఈ పద్దెనిమిది నెలల్లో ఇదే అమలాపురంలో ఎప్పుడూ జరిగిన విధంగా ఒక వ్యక్తిని ఒకసారి కొట్టినటువంటి సందర్భం ఉంది, అలాగే కాళ్ళతో కట్టి కట్టి కొట్టిన సందర్భం ఉంది. మళ్ళీ రెండోది నిన్నగాక మొన్న ఒక నాలుగు రోజుల క్రితం ఏదైతే మన ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో, అంబేద్కర్ కోనసీమ ప్రాంతంలో అందరూ కూడా ఏదో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నదమ్ముల మాదిరిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక వ్యక్తిని నీచాతి నీచంగా దారుణంగా ఒక ఒక మొత్తం కత్తితో చెక్కేసేటువంటి కార్యక్రమం చేస్తే ఇప్పటికి వారం రోజులైనా కనీసం ఐదు బృందాలు వేసామని చెప్తున్నారు. కానీ ఎక్కడ దాని దానికి సంబంధించి పట్టుకున్న దాఖలా లేవు. అలాగే మద్యం విషయంలో కూడా ఎవరైతే జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడో, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని ఇవాళ లోకేష్ ఇంట్లో దాచిపెట్టేసి జనార్దన్ రావునేమో పోలీస్ స్టేషన్లో పెట్టి అతని చేత వెనకాల నుండి స్క్రీన్ ప్లే డైరెక్షన్ అన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ఆడిస్తూ ఈ రాష్ట్రంలో ఒక వికృతమైన చేష్టలు ఈ యొక్క వయసు మళ్ళిన ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ఆయనకి రిటైర్మెంట్ అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజల్ని భక్షిస్తే ప్రజలకు అండగా నిలబడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఖరిగా నష్టపోయినటువంటి ఏదైతే మొన్న తుఫాన్లో నష్టపోయినటువంటి రైతులకు కూడా ఆ యొక్క సొమ్ములు ఎగ్గొట్టడం కోసమే, వారికి నష్టపరిహారం ఇవ్వకుండా డైవర్ట్ చేయడం కోసమే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు డెబ్బై వేల ఎకరాలు నష్టపోయినటువంటిది మీ అధికారులు ఇచ్చిన అంచనా. ప్రతి ఒక్కరికి మీరు ప్రతి ధాన్యం కింద కొనాలా, వారికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏం చేతంటే నష్టపరిహారం ఇచ్చిన వారికి మేము మళ్ళీ ఏదంటే మా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ప్రభుత్వం మేము కొనలేమనేటువంటి మాట ఇప్పటికే చెప్తున్నారు అధికారులు. మొన్న యూరియా ఇవ్వడానికి చేతులెత్తేసిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం నేడు ధాన్యాన్ని కొనడానికి కూడా ముందుకు రాకుండా కేవలం ప్రచార ఆర్భాటాలకే పరిమితం అయింది. తప్పనిసరిగా ప్రతి రంగు మారిన బియ్యం బియ్యం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో వారికి క్రాప్ ఇన్సూరెన్స్ ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మూడు వందల యాభై ఎనిమిది కోట్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఇచ్చాం. అట్లాంటిది ఇవాళ ఒక్క రూపాయి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అసమర్థత వల్ల రైతులకు కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ కట్టకపోవడం వల్ల ఇవాళ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న రైతాంగం మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు నష్టపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ రకంగా రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ చేశారు కనుక ఆ రోజు ఆ డబ్బు వారికి వచ్చింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు లేకుండా ఈ కార్యక్రమం చేయకపోవడం వల్ల అంబేద్కర్ కోనసీమలో ఉన్నటువంటి రైతాంగం అలాగే అరటి రైతులు అందరూ కూడా నష్టపోయారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇన్సూరెన్స్ ఇవాళ ప్రభుత్వం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ధాన్యం రంగుమారిన ధాన్యం దగ్గర మొదలుపెట్టి మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఇచ్చి ప్రతి ధాన్యం కింద కూడా కొనాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్టేషన్ స్టేషన్స్ ఉన్నాయి. ఏదో మీ పనులు మీరు చేస్తారు కాదని అంటలా, కాకపోతే కొంత అధికార పార్టీ ఒత్తిడిని దృష్టిలో ఉంచుకొని cognizable offences, non cognizable offences F I R కూడా రిజిస్టర్ చేయకుండా ఉన్నటువంటి కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తున్నారో వాళ్ళని సోషల్ మీడియా కేసులు అని చెప్పి వాళ్ళని పిలిచి ఎటువంటి ఎఫ్ఐఆర్ కూడా లేకుండా అక్కడ కూర్చోబెట్టి రెండు మూడు రోజులు కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితులు జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు నేను రాను ఇక్కడికి. వాస్తవంగా ఒక మొత్తం జిల్లాలో పోల్చి చూసుకుంటే కొంచెం ఇక్కడ నిన్నగాక మొన్న కూడా నేను ఒక కేసులో ఇప్పుడు ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇది మైనర్ బాలికని మైనర్ బాలికని అత్యాచారం చేస్తే పోలీస్ స్టేషన్కి వచ్చి చెబితే మాకు న్యాయం జరుగుతుందనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా ప్రజల్లో లూజ్ అయిపోయే పరిస్థితి రాకుండా ఉండాలి.
అవును సార్, అవును.
ఇక్కడ ఎఫ్ఐఆర్ వేయాల్సినటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేదా ఇంకో పార్టీ వాళ్ళు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? That itself shows how you people are working over here.
వాళ్ళ police
అంచేత ఏంటంటే మేము అడుగుతున్నాం, పోలీస్ వ్యవస్థ అంటే మాకు గౌరవం ఉంది, తప్పనిసరిగా పోలీస్ వ్యవస్థను గౌరవించి వెళ్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూ వంద చెప్పక్కల్లా, ఇక్కడ ఉన్న ఇష్యూ ఎస్పీ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళింది? స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు చక్కగా వ్యవహరిస్తే అది ఇక్కడ ఎఫ్ఐఆర్ పడాల్సినటువంటిది అక్కడ ఎందుకు పడింది అనేటువంటిదే మేము మా యొక్క క్వశ్చన్.
మా దగ్గరికి రాలేదు సార్ అసలు సార్.
అంచేత ఒక నిమిషం, దాని మీద ఏం జరిగిందో ఏం చేయాలో ఇప్పుడు మేము వెళ్ళి ఏం చేసాం అయినాయి. ఫర్దర్గా ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు కానీ లేదా ప్రజాస్వామ్యతంగా పనిచేస్తున్నటువంటి సర్పంచులను వాళ్ళను ఒక విమర్శ చేస్తే విమర్శ కూడా నాన్ కాగ్నిజిబుల్ ఎఫెన్సెస్ని కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఆ సీసీ కెమెరాస్ ఉన్నాయి, మేము మీ గౌరవం మీకు ఇస్తున్నాం కానీ ఆ సీసీ కెమెరాస్ మీరు ఆ సీసీ ఫుటేజ్ అడిగితే ఇవ్వాలి. అంచేత మేము ఆ సీసీ ఫుటేజ్లు కూడా మేము తీసుకుని ఇక్కడ జిల్లా ఎస్పీ గారినో మిమ్మల్ని అగౌరవపరిచే ఉద్దేశం లేదు మాకు. ఆ రకంగా మేము తీసుకుని ఒక నేరం చేస్తే ఆ వ్యక్తిని ఇక్కడ ఎంతసేపు కూర్చోబెట్టాలి ఏంటనేటువంటిది మీరు అడగండి, విచారణ చేయండి, తప్పులేదు. కానీ అవతల వాళ్ళు ఏదో వచ్చే వరకు రెండేసి రోజులు మూడేసి రోజులు తిప్పి కొంత హెరాస్మెంట్కి గురవుతుంది అనేటువంటిది మాకు వచ్చినటువంటి కంప్లైంట్ సార్. అంచేత మేము వ్యవస్థను గౌరవిస్తాం, చక్కగా మీరు వ్యవస్థను కాపాడండి, ప్రజలకి కాన్ఫిడెన్స్ పెంచుకోండి పోలీస్ డిపార్ట్మెంట్లో.
చిన్న
మీరు ఆ రకంగా చెప్పి నన్ను నేను చెప్పాను. అంచేత ఆ రకంగా భవిష్యత్తులో లేకుండా మీరు మీ వ్యవస్థ నడిపించమని కోరడానికి వచ్చాం. ఇంచేతంటే మిగిలిన స్టేషన్లకి అక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ నాయకులు అందరూ నేను జిల్లా ప్రెసిడెంట్ కలిపి వెళ్ళాం, కానీ ఇక్కడికి వచ్చాం మీ మీద గౌరవంతో. అన్నగట్టిన స్టేషను సరే ఉన్నప్పుడు ఏం చేసామన్నటువంటిది రేపు కౌంట్ అవుతుంది. అంచేత ఏంటంటే ఇవాళ ఉన్నట్టు ఇవాళ బొమ్మ ఉండదు, రేపు బురుసు అవుతుంది. అంచేత ఇది ఎవరి మీద ఎవరైనా రివెంజ్ పాలిటిక్స్ కింద కాకుండా ప్రజలకి నమ్మకం కలిగించే విధంగా మీరు వ్యవహరించాలని కోరుతున్నాం. మెయిన్గా ఏంటంటే పెద్ద పెద్ద కేసులు మన వైపున ఏమి ఉండవు, కానీ ఈ సోషల్ మీడియాలో ఏదో పెట్టారని చెప్పి ఎవరో ఫోన్ చేసి చెప్తేనే, ఏదో టీడీపీ వాళ్ళు ఎవరో ఫోన్ చేసి చెప్తేనే పిలిచి కూర్చోబెట్టేటువంటి విధానం నడుస్తుంది.
మన దగ్గర అసలు లేవు సార్, సోషల్ మీడియా కేసులు అసలు లేవు.
అంచేత నేనే ఒక రెండు సార్లు ఈ ముమ్మిడివరం స్టేషన్కి చేసి చెప్పాల్సి వచ్చింది. భవిష్యత్తులో అవి రాకుండా మీరు కూడా, నేను డిఎస్పీ గారితో కూడా చెప్తాను, మీరు కూడా కొంచెం ఆ రకంగా లేకుండా బ్యాలెన్స్కి వెళ్ళి ఇచ్చేయండి సరిపోద్ది.
ఇప్పుడు తమరికి ఈ విషయం చెప్పారు కదా సార్, ఇక్కడికి రాకుండా డైరెక్ట్గా పీజీఆర్ఎస్కి వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు సార్. పబ్లిక్ గ్రీవియన్స్ ఎదురు స్పందనకి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు పబ్లిక్ గ్రీవియన్స్కి వెళ్తున్నారు. వెళ్ళి చెప్పుకునే వాళ్ళు ఉంటారు. కొంత అందరూ ఇక్కడికి రావాలని లేదు సార్. వాళ్ళ యొక్క ఉన్నదాన్ని బట్టి, వాళ్ళకున్న ఇష్యూస్ని బట్టి ఎక్కడికైనా వెళ్ళి చెప్పుకునే హక్కు ఉంది సార్. కానీ అల్టిమేట్గా ఫైనల్గా మనం కేసు కట్టాం, నెక్స్ట్ డే అరెస్ట్ చేసాం, రిమాండ్ పెట్టాం, ప్రొడ్యూస్ చేసాం. విత్ ఇన్ వన్ మంత్లో ట్రయల్కి వస్తుంది, కన్విక్షన్ కూడా పడుతుంది సార్. దాంట్లో డిఎస్పీ గారి ఇన్వెస్టిగేషన్
అయిన తర్వాత మీ అందరూ మీకు తెలియదే కాదు.
అంటే అప్పుడు ఏంటి ఏం లేదు అంటే ఐపోలవరంలో ఎస్ఐ గారు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు చూడనివ్వట్లేదు. ఈ సులాభం ఎక్కువైపోయింది.
చూడడం సార్, రోడ్డు మీద తిరుగుతారా
ఎందుకంటే ఏదో చిన్నది వచ్చినా కూడా ఇబ్బందులు పెట్టేస్తున్నారు.
అసలు రోడ్డు మీద
అంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రావడం కారణం అంటే మీరు
అట్లాంటి ఇబ్బందులు
ఏం బి ఏమనిగా ఎలా
అన్నీ
సార్. నేను ముమ్మిడివరం గతంలో చేశాను సార్.
సార్ మనం ఏమంటే అలాగే మనం ఇది అర్థం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు మీరు, ఏ సెక్షన్లు ఏంటి మీకు విషయాలు తెలుసు.
నేను
పోలీసు తలుచుకుంటే ఎలా హెరాస్ చేయగలరు? అవసరమైతే ఇప్పుడు అమలాపురం ఇష్యూ ఉంది, అక్కడ ఇది మొఖం మొఖం అంతా చిక్కేస్తే ఐదు టీములు వేసినా ఇప్పటివరకు దొరకలేదు. మీరు కావాలని చెప్తే పోలీస్ కెపాసిటీ ఏంటి, ఎంత టై ఎంత టైంలో అవసరమైతే మీరు వాళ్ళని గుర్తించి సెల్లో పెట్టగలరో మీ కెపాసిటీస్ అందరికీ తెలుసు. దాన్ని పూర్తిగా పూర్తి విధంగా ఉపయోగించట్లేదని మా బాధ.
అది అది
ఉపయోగించి అంత కూడా ఎలాంటి వాడైనా ఏ పార్టీ అయినా పార్టీలు పక్కన పెట్టి మనుషుల కోసం పనిచేయమని. రైట్.
అంతే, ఏం లేదు సార్ అంటే.
అలాగే అలాగే.